ఇంకెంత అందంగా ఉన్నాడో. అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపల భోగమాకల వాద్య మనసు లోపల ఏమనుకున్నవి? అవో ఎట్లయితే గట్ల అయ్యాక తుఫాను పడుపు లోపల పండుకున్న రాజులు నా ఏడేడు మేడల తోలు కచ్చుకోవాలి. తోలు కచ్చుకున్నాక అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపల నా చేతిన రాజుకు నీళ్లు పోయాలి. ఓ కింగు లాంటి మొగోన్ని కొంగు కట్టేసుకోవాలి. ఎట్లయితే గట్ల రాజ్యాన్ని రాజులు లగ్గం చేసుకున్న భోగమాకల వాతిని కావాలి. అవో ఎట్లా చెయ్యాలి, ఏం చెయ్యాలి? అమ్మని బొమ్మని ఎత్తా, బొమ్మని బొమ్మని ఎత్తా, ఐదుని బయటని ఎత్తా, బయటని బట్ట పేగు ఎత్తా, కిందకున్న కిందుండంగా, మీదుకున్న మీదుండంగా, నడుకున్న తప్పనిసిన భోగమాకల వాతిని కావాలి. ఎట్లా చెయ్యాలి, ఏమి చెయ్యాలి? రాజు నా ఇంటికి రావాలంటే ఇక మాత్రం ఇక మాత్రం వంగుతానా అని. ఇగో మంత్రులు మీరు నీళ్లు పోయమంటారు కానీ ఇగో నీళ్లు మేము బయటకు పోసేటోళ్ళం కాదు.
అవు అవు మీ లోపల ఉంటాయా?
ఎందుకు?
మా ఏ పనైనా లోపలనే.
అవు
ఇగో చల్లటి నీళ్ళు మీరు ఏం తెచ్చిర్రు?
టేకుటాకు డొల్ల పట్టుకొని వచ్చినాం.
టేక్ టాక్ డొల్లలు తెచ్చిర్రా?
అవు
ఈ టేక్ టాక్ డొల్లలల్లో చల్లటి నీళ్ళు ఇట్లా పోసినాం అనుకో, మీరు పోంగ పోంగ ఎండల వేడికి పడే దగ్గరకు నీళ్ళని ఉడుకు అవుతాయి.
అవు
ఉడుకుడుకు నీళ్ళు మీ రాజు పోతే అగిత్తలేస్తుంది. అందుకని నాలుగులో పట్టమంచం ఇస్తున్నా, నడుమ మెత్త పెట్టినా, మీద మెత్త పెట్టినా, మీ రాజును వండ పెట్టుకొని ఇక్కడ తీసుకురా అని నా చేత నీళ్ళు పోస్తా.
అన్న నేను వంట.
నువ్వు అన్నం చేస్తావురా పొట్టోడా, ఒరి పొట్టోడా.
ఓ పిసలంజావు, నేను పొట్టానైనా గట్టి నీకు తెలియదు.
ఓ బాడుకో, నా పిల్ల అంజ కాదురా లావణ్య.
అవు మీరు ఏమిటోళ్ళు?
మేమా అంటే మేము ఏమిటో తెలియదు, నా ఇంటికి వచ్చినావురా.
అవు ఎవరైతే కొన్ని నీళ్ళు వస్తే అంటే దొమ్మరోళ్ళ.
మేము భోగమోళ్ళం, భోగమోళ్ళం. ఓ బాడుకో, దొమ్మరోళ్ళు అంటే మోటుకుంటుందా అని
అవు
కేసు పెడతాం పాడుకో.
భోగమల్లం అని సానిగా పెట్టుకున్నాం.
అవు
అది నీకు గిరాకైందా అయ్యల్లా?
నా గిరాకీ అయిపోయింది అప్పుడే.
పాపగారి ఉండ దోసగారి ఉండ భగవ కలవతి మాటలు పట్టుకొని టేకుటాకు డొల్ల పట్టుకొని నాలుగు గోళ్ళ పట్టెడ మంచం పట్టుకొని రాజును తీసుకొని వద్దామని రాజున్న బేటికి వాళ్ళు ఎలా వచ్చిరి? రాజున్న బేటికి వాళ్ళు ఎలా వచ్చిరి? అత్తుబాన పడివి లోపల రాజున్న బేడికి ఏరవచ్చిరు. నాలుగు గొల్ల పట్టెడ మంచం లోపల రాజును వండబెట్టుకొని కలవాతి మేడకి ఏరవస్తున్నారు. కలవాతి
పెళ్ళం మీద వేసినట్టు ఏమడుతున్నావురా?
ఏం
ఏ
ఫస్ట్ మనీ, తర్వాత ఏదైనా.
కాదు అయిపోయా.
గివ్ మనీ తర్వాత పని.
మరి
మంత్రి
అయ్యా
ఆగురా
దూబా
నువ్వు ఆగురా ఓర్ గూపా,
ఓ కూప.
దూబా.
నువ్వు ఆగురా గూపా. ఇగో కలవతి
వండబెట్టు, వండబెట్టు, వండ అలా వండబెట్టు, వండబెట్టు, వండబెట్టు.
ఏయ్ ఏం పండు
అలిసి సొలిసిపోయాడు మరి రాజు ఈడు ఉన్నాడు. ఇగో కలవతి అయ్యా
ఇగో ఏ ఆగు, don't touch me. ఇగో నేను మీ రాజు నా చేత నీళ్ళు వస్తా కానీ
అవు
ఏతే ఎంత
మీరు బయట నా గద్దెలున్నాయి.
ఆనికేం గమ్మత్ అనిపిస్తుందో.
ఓ
గద్దెల ముంగట మా చెల్లె గుడిసుంది, ఆ గుడిసె కాడ కూర్చోపోతే.
ఓ ఓ నీ గద్దెలు ఇచ్చుకపోను.
అగో
మీ చెల్లెనిస్తావా నువ్వు రావా?
ఏం గత్తి అక్క, ఆనికేం గమ్మత్ అనిపిస్తుందో.
పోయే గిరాకీ తోలుకపోయే, నాకు మంచి గిరాకీ తగిలింది.
ఏ నాకేం పట్టదు అవ్వో.
ఇగో కలవతి, ఇగో మా రాజు ఎండల వేడి పిసదాన మూడు మూడు బీర్ సీసాల పొడవులేనాడు.
ఆడు మూడు బీరు సీసాల పొడుగు లేదు.
నేను ఒక్కసారి ఆరు బీర్ సీసాలు ముందర పెట్టు లేకపోతాడు.
గదే పీరులు ఆరు తాగుతూ అడ్డం పంటు మళ్ళీ మళ్ళీ లేపాలి నిన్ను
అరే నువ్వు మూడు బీర్ సీసాలను నీ ఆరు బీర్ సీసాలు పెట్టు, మన అడ్డం పడుతుంది నీళ్ళ పడుతుంది కడుపులో వస్తాయి అయితే
అగో అటు అటు వాళ్ళు తప్ప నువ్వు అడ్డం పడుతుంది.
అంతే.
ఆటో రూపాయలు మనము.
అగో భోగ కలవాతి మనసు లోపల ఏమనుకున్నది,
ఏ
అగో రాజ్యాన్ని రాజు ఎంత మంచిగా ఉన్నాడు అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపల ఎట్లయితే అట్లా రాజ్యాన్ని రాజు లగ్నం చేసుకున్నా ఆడదాన్ని కావాలి. అగో రాజ్యాన రాజుకు నేను గిట్ల పట్టి నీళ్ళు గిట్ల పోసిందనుకో, రాజు నీళ్లు తాగి రాజింటికి రాజు వెళ్ళిపోతాడు. అగో రాజు లేచినాక అయ్యా రాజవయ్య లగ్నం చేసుకోమంటే లగ్నం చేసుకుంటాడా? నాది కులమే కులము దొమ్మరి కులమాయే, ఎట్లా చెయ్యాలి ఏం చెయ్యాలని పాపకారం ఉండదు అవకారం ఉండదు.
భోగం కుల
చూసేటి కళ్ళల సూదులు నాట కనబడే కళ్ళల కత్తులు నాట ఇచ్చి ఇచ్చిన దేవుడు మెచ్చుకొండబోను. అవి ఎట్లా చెయ్యాలి ఏం చెయ్యాలి అన్నది పక్కకే ఉన్నది పూటకొల్ల అంతమ్మ దగ్గరికి పోయింది. అగో కాటిక డబ్బల మరుగు మందులు పట్టుకున్నది, మరుగు మందులు పట్టుకొని వచ్చింది. సగం మరుగు మందేమో నీళ్ళలో కలిపింది, సగం మరుగు మందేమో కొంగుకు ముడేసుకున్నది. అగో మరుగు మందులు నీళ్ళు పట్టుకొని రాజుల వేటికి వచ్చింది. అయ్యా రాజవర్యా లెవరాలయ్యా రాజా లెవరాలయ్యా లెవరాలయ్యా లేచి నీళ్లు తాగయ్యో.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా లేవరాదయ్యా లేచి లేలులాగయ్యా.
అయ్యా లెవరాలయ్యా రాజా లెవరాలయ్యా లెవరాలయ్యా లేచి నీళ్లు తాగయ్యో.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా లేవరాదయ్యా లేచి లేలులాగయ్యా.
అయ్యా లెవరాలయ్యా రాజా లెవరాలయ్యా లెవరాలయ్యా లేచి మాట్లాడయ్యో.
లేవరాదయ్యా రాజా లేవరాదయ్యా లేవరాదయ్యా లేచి మాటలాడయ్యా.
లే అయ్యా లేవనయ్యా లేవడాయే లేచి మాట్లాడడాయే.
లేవనైనా లేవడాయే లేచి మాటలాడడాయే.
అయ్యా లేవనైనా లేవడాయే లేచి మాట్లాడడాయే.
లేవనైనా లేవడాయే లేచి మాటలాడడాయే.
అయ్యా తాగరాలయ్యా రాజా తాగరాలయ్యా తాగరాలయ్యా లేచి నీళ్లు తాగయ్యో.
తాగరాదయ్యా రాజా తాగరాదయ్యా తాగరాదయ్యా లేచి నీళ్ళు తాగయ్యా.
అయ్యా తాగరాలయ్యా రాజా తాగరాలయ్యా తాగరాలయ్యా లేచి నీళ్లు తాగయ్యో.
తాగరాదయ్యా రాజా తాగరాదయ్యా
రాదయ్యా లేచి నీళ్ళు తాగయ్యా.
ఇయ్యా కన్నెత్తి చూడడాయే పన్నెత్తి పలకడాయే,
కన్నెత్తి చూడడాయే పన్నెత్తి పలకడాయే.
కన్నెత్తి చూడడాయే పన్నెత్తి పలకడాయే.
తాత ఓ తాత,
కన్నెత్తి చూడడాయే పన్నెత్తి పలకడాయే.
వాటి మనసు లోపల ఏమనుకున్నది? నీళ్ళల్లో పోతున్నా మరుగు మందు మరి పని చేస్తుందా పని చేయదనుకోని సగం మరుగు మందు ఏమో కొంగు కూడేసుకున్నది.
ఆ
సగం మరుగు మందేమో కొంగు కూడేసుకున్నది. అరిచేతులు వేసింది, అరిచేతుల గట్టిగా నలిసింది. రాజు కాళ్ళ వేడికి వచ్చింది. ఓ అయ్యా నీ కాళ్ళెంత నొస్తున్నాయని భోగమా కలవాతి కాళ్ళు వత్తినట్టే వత్తుతున్నది. ఈ అరికాళ్ళ మందులు పెట్టేనా, ఈ అరికాళ్ళ మందులు పెట్టేనా, ఈ బొడ్డుకు మందులు పెట్టేనా, ఈ బొడ్డుకు మందులు పెట్టేనా.
అరిగల మందులు పెట్టేనా, అరిగల మందులు పెట్టేనా, బొడ్డుకు మందులు పెట్టేనా, బొడ్డుకు మందులు పెట్టేనా,
ఓ అయ్యా నీ చేతులు ఎంత ముద్దుగున్నాయని భోగమా కలవాతి చేతులు వత్తినట్టే వత్తుతున్నది. ఈ చేతుల మందులు పెట్టేనా, ఈ చేతుల
అరిచేతుల మందులు పెట్టేనా, అరిచేతుల మందులు పెట్టేనా,
ఓ అయ్యా నీ తలకాయ ఎంత వస్తున్నదా అని భోగమా కలవాతి తలకాయ వత్తినట్టే వత్తుతున్నది.
ఇంకా అయ్యో
ఇక మాడకు మందులు పెట్టేనా, మాడకు మందులు పెట్టేనా.
మాడకు మందులు పెట్టేనా, మాడకు మందులు పెట్టేనా.
భోగమా కలవాతి రాజ్యాన్ని యువరాజుకు మరుగు మందు కలిపిన నీళ్లు వచ్చింది. అరికాళ్ళ మందు పెట్టింది, అరిచేతుల మందు పెట్టింది, బొడ్డుకు మందులు పెట్టింది, మాలకు మందులు పెట్టింది అని మీకే ఎరిక నాకే ఎరిక. రాజ్యాన్ని యువరాజు లేచినాక ఓ అయ్యా రాజవర్య భోగమా కలవాతి నీకు మందులు పెట్టిందని రాజుగిట్ల చెప్పి అనుకో ఆడోళ్ళు చెప్తున్నా సౌతులే అవుతారు. మొగోళ్ళు గిట్ల చెప్పిరనుకో మీకు లావట్టే పోతా. ఇక భోగమా కలవాతి నేను రాజ్యాన్ని యువరాజు మందు పెట్టినా నా మరుగు మందు పాస్ కావాలని దేవుళ్ళకు మొక్కుర్రి.
ఆ? మొక్కుర్రి.
మీకు ఫుల్ డిన్నర్ ఇస్తానుల్లా.
మొక్కుకో.
ఫుల్ డిన్నర్ ఇస్తే ఆడలకేమో లైట్ బీర్లు, బొగళ్ళకేమో థమ్స్అప్ సీసాలు.
ఆ? కూల్ లేకుండా తాగుతలేరు ముసలోళ్ళు.
మా రాజును గుడిసెలేసి గింత సేప ఇంకా బయటకు వెళ్తలేడు.
అవునులా నేను రాజుకు నీళ్ళు అయ్యంగా మరుగు మందు నీళ్ళు అయ్యంగా ఇక గిన్నె నీళ్లు మిగిలినాయి. మీ చేసుకున్న మొగోళ్ళు మీరు చెప్పినట్టు తినకపోతే నాగరిక నీళ్ళు కొండపోయి మీ మొగోళ్ళు కోసుకోరు. కింగు లాంటి మొగోని కొంగు కట్టేసుకోవచ్చు. మరి నేనైతే పైసలు పెట్టి కొంకొచ్చుకున్నా కానీ మీ కుత్తానే పిడిగానే వస్తా.
ఇక వాళ్ళకిల్ల కదా రాజన్నకు పోయి నీకు మరుగుతాడు.
అబ్బో ఆయన పొద్దున్న దాకా తెల్లని దాకా నా గద్దెల కాడనే ఉంటాడు. ఇక
అయ్యా ఓ రాజవర్యా,
మరుగు మందులు పాస్ అవుతాయో కావో,
ఓ రాజవర్యా,
ఆ పోరగాన్ని ఏం చేస్తావు మరి?
ఒక్కటి లేపకు ఎక్క తక్క అవుతాయి. రాజవర్యా,
మరుగు మందులు పాస్ అవుతాయో కావో. అబ్బా.
రందే ఉన్నది బిడ్డ, నీకు బాగానే రంది.
ఓ రాజా,
ఆ మరుగు మందులు పాస్ పాస్ అయితే ఒక మొక్కుర్రి.
రంది బాగున్నది. ఆ?
ఓ రాజవర్యా,
ఓ బండారు లచ్చవ్వా ఉన్నావే, చూస్తుందా ముత్తుందా? దానికి రెండు వేల పింఛన్ వస్తుందేమో, అది భూమి మీద అవుతలేదు.
ఓ రాజవర్యా,
అప్పుడు వెనకకెళ్ళా ముందటికెళ్ళా?
ఓ రాజవర్యా,
ఓయ్,
దా మన రాజ్యం మన దేశం వెళ్ళిపోదాం దా. ఇక ఏ పోదాం.
అవునులా మరుగు మందులు పాస్ అయితే అగో అగో ఏయ్ నీ గిరాకీ మొన్న అయిపోయింది అట్నాడు.
ఎవరివిరా ఓరి బోషుడికే,
ఆయన నంబర్ అయిపోయిందా?
ఆయనకి ఆయనకింత చెప్పాను.
అయిందా ఆయన నెంబర్ మొన్న అయిపోయా. మా చెల్లె దగ్గరికో
ఇగో ఓ రాజవర్యా, మన రాజ్యం మన దేశం వెళ్ళిపోదాం దా. ఇక పోదాం.
ఎవరివిరా ఓరి బోషుడికే.
ఏ నేను మంత్రిని మంత్రిని
అయిపోయింది.
ఏయ్, మంత్రి లేడు గింత్రి లేడు, నువ్వు ఎవరివిరా?
మంత్రిని పిసిరేసింది.
ఆ పోరగాళ్ళని తీసుకుపోయేటావు.
అయ్యా రాజవర్య దా పోదాం దా.
ఎవరివిరా నువ్వు? నీ మొఖం.
నేను నీ కింద ఉండే మంత్రినయ్యా.
ఏయ్, నాకు మంత్రి లేడు గింత్రి లేడు ఎవ్వరు లేడు.
నీ పాపం పాడుగా.
నేను ఒక్కదా నేను ఒక్కొన్ని. భోగమా కలవాతి మరుగు మందు పెట్టింది.
పోరగాళ్ళు ఎట్లా మరి?
దొమ్మర్లే అంజనా ఓలుల్లో అన్నది అట్లా.
ఆ, ఆయన లేడా?
ఓ ఓలుల్లో అన్నది ఏ నా సమితి అన్నది దొమ్మర్లు అంజే అని. అబ్బా నవ్వుతారు మళ్ళా. కొండగట్టుకడ కోతులు చూసినట్టు గుర్తులు మిట్ట మిట్ట.
మనిషి కొర్ర అవుతుంది ఆ లంజ ముఖం మీద కొట్టుర్రి.
భోగమ కలవాతి మరుగు మందు పెట్టింది, అరికళ్ళకు మరుగు మందు పెట్టింది, మాడకు మరుగు మందు పెట్టింది, బొడ్డుకు మరుగు మందు పెట్టింది.
జతనాలు.
మనిషికి జ్వరం వస్తే దవాఖానలో తీసుకుపోయి గురుకోసు పెడతారు చూడుండ్రి. ఆ గురుకోసు పెట్టినాక నర నరాన ఎట్లు ఇమిడిపోతుందో రాజుకు నర నరాన ఇమిడిపోయింది. ఆగో కళ్ళు మూతే కల, కళ్ళు తెరిస్తే కల, కల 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 కళ్ళల్లో పెడుతుంది. ఆగో కొడుకు వీణ మతులు మర్చిపోతున్నాడు, బిడ్డ వీణ మతులు మర్చిపోతున్నాడు. పక్కకే ఉన్నాడు మంత్రి మల్లన్న. రాజా రా అంటే నాకు మంత్రి లేడు గింత్రి లేడు అంటున్నాడు. కళ్ళు మూసిన కల ఆ ఇక్కడున్నావే.
ఏ ఇప్పుడేం కలబడ్డదయ్యా?
అరే భోషుడికే నువ్వు నాతోటి ఎవ్వరు లేరు. ఆగో అక్కడ ఉంది కళ అద్దా.
గక్కడుంటే ఏడత్తదయ్యా? దాని దగ్గరికి పోయి ఆ బుగ్గ తీసి వాళ్ళు ఏలు పెట్టు, నీకు కరెంట్ శాఖ వస్తుంది, నేను తీసుకుపోయి దాకల వారెత్తారు.
ఆ ఇక్కడున్నావే కళ. ఆగో కళ కళ అని అంటున్నాడు రాజు. భోగమా కలవాతిని కళ్ళ దూసిండు రాజ్యాన రాజు.
కళ నువ్వు ఇక్కడున్నావే
ఎక్కడున్నావారా నాని?
బుజ్జి అమ్ములు.
అటో అన్న ఉంటే తీయవ గుసోరు ఏం కాదు పోతుర్రా. అన్న పెట్టు బాబా, అన్న పెట్టు అటో.
ఆగో కళ్ళు మూసిన కళ అంటున్నాడు, కళ్ళు తెరిచిన కళ అంటున్నాడు. ఓ కళ
అయ్యో నేను అసొంటి సొంటి ఆడదాన్ని కాదయ్యా. ఓ మంత్రి, ఓ మంత్రి, ఇయ్యో మీ రాజుకు నీళ్ళు పోయమంటే నీళ్ళు పోసిన కర్మానికి ఇన్నే వంట పట్ట ఇన్నే తినబట్టినాడు తోలకపో.
నేనేమన్నా అసలు అన్నా? ఓ నాకు కొన్ని వస్తే ఏమవుతుంది?
అగో నేను అందరికి పోయ్యాలి ఇల్లు.
అవు
కళ దొండకాయ బెండకాయ నువ్వే.
అగో
అబ్బా
అది గుండెకాయ కాదురా ముండ కొడుకు, అది బొండికాయ.
అది బొండికాయరా, గుండెకాయ కింద ఉంటుందిరా.
కళ అల్లం బెల్లం నువ్వే నా పిల్ల అనివి.
ఎలా
వచ్చి.
కళ ఇదిగో బోకే.
ఎలా ఈ బోకే నువ్వు నేను ఎక్కడ పట్టుకుని అడక తినాలి?
అన్ని పూలు కలిసిందని ఏమంటారు?
ఓకే.
ఓకే
బొకే. నువ్వు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చినావు కాబట్టి ఇగో పిచ్చి పువ్వు ఇస్తున్న పాటు.
ఈ పువ్వు పాడవాడు, ఈ పువ్వు ఎడికెళ్ళి తెచ్చినావు?
నేను అక్కడ చెర్ల దొరికింది పట్టుకొచ్చిన.
వాళ్ళన్నా లవ్ చేసుకుంటే గీ పిచ్చి పూలు ఇస్తారా?
ముద్దుగుమ్మ జనకు జేన, ముద్దుగుమ్మ జనకు జేన, ముద్దు ఒకటి బావే, ముద్దుగుమ్మ జనకు జేన.
ముద్దు ఒకటి వావే.